భారతీయ పురాణాల్లో ఒక దేవుడున్నాడు. ఆయన కోపం కాదు, ఆ కోపానికి జన్మనే నిర్వహించిన శక్తి. ఆయనే కాలభైరవుడు. శివుణ్ణి మూడో కంటిలో నుండి పుట్టిన మహావిక్రమం, కాలాన్ని కూడా అధిగమించే నరసింహ స్వరూపం. ఒకరోజు సృష్టికర్త బ్రహ్ముడు గర్వంతో మునిగిపోయాడు. తాను శివునికంటే శ్రేష్ఠుడని ప్రకటించాడు. ఆ అహంకారాన్ని దంచివేయడానికి శివుడు ఆగ్రహించాడు. ఆ కోపజ్వాలల నుంచి అవతరించాడు భైరవుడు. కరాళముఖం, అగ్నిలా దహించే నేత్రాలు. ఒక్క దెబ్బతోనే బ్రహ్ముని ఐదవ తలను తెంపాడు. అది హత్య కాదు, అది అహంకారాన్ని సంహరించిన తీర్పు. కాని ధర్మానికి కూడా నియమాలు ఉంటాయి. ఆ పాపపు ఖండాన్ని చేతిలో పట్టుకుని విశ్వమంతా సంచరించాడు భైరవుడు. చివరికి కాశీనేలమీద తన పాపం పవిత్రమైంది. అప్పటినుంచి ఆయన అక్కడి శాశ్వత రక్షకుడు, దుష్టులకు శిక్షకుడు, భక్తులకు భయభంజనుడు. భస్మ లంకృత రూపం, చేతిలో త్రిశూలం మరియు కపాలపాత్ర. ఆయన పాదాలు తాకితే కాళం కూడా నిలబడిపోతుంది. ఆయన పేరు కాలభైరవుడు, కాలానికి అధిపతి, మరణానికి యజమాని.